ఈరోజు బైబిల్ ధ్యానము: సదాకాలము యెహోవా దయాళుడై యున్నాడు. శుద్ధ హృదయుల ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. అవును, శుద్ధ హృదయుల ఎడల దేవుడు దయాళుగా ఉన్నాడను రహస్యము మనము ఎరిగి ఉన్నట్లయితే చాలును. అప్పుడు దేవుడు సదాకాలము మనకు దయాళుడై ఉందురు. చలికాలమునందును వేసవి కాలం నందును, జన్మదినములయందును మరణ దినములయందును, భూస్థాపన దినములయందును పండుగ దినములయందును, విందు దినములందును ఉపవాస దినములందును, దుఃఖ దినములందును నాట్యమాడు దినములందును, సమృద్ధిగల దినములందును దారిద్ర్యముల దినములందును, శ్రమల దినములందును జయోత్సవ దినములందును, వ్యాధిని అనుభవించు దినములయందును ఆరోగ్యమును అనుభవించు దినములందును సదాకాలము దేవుడు దయాళుడై ఉన్నాడను ఈ దీవెనకరమైన రహస్యమును సర్వ ప్రపంచము ఎరిగిన ఎడల ఆహా, అది అది ఎంత ఆశ్చర్యకరముగా యుండును! అయితే ఇచ్చట ఒక షరతు గలదు: హృదయమును శుద్ధముగా నుంచుకొనవలెననున్నదే ఆ షరతు. దావీదు ప్రభువును ప్రేమించి దేవునితో నడిచిన దైవజనుడైనను ఒకానొక దినమున తన హృదయపు పవిత్రతను అతడు నష్టపోయెను. అప్పుడు అతని ఎముకలన్నీ విరిగిపోయినంతగా అతడు అంత అధికమైన వేదనను అనుభవించెను. అతడు తన ఆనందం అంతటిని కోల్పోయెను. అతడు ఏలాగున పునరుద్ధరించబడగలడో ఆ రహస్యమును ఎరిగి ఉండెను గనక, దేవా, నాయందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనము అని ఎలుగెత్తి మొరపెట్టెను. దేవునికి స్తోత్రము. అనేక మంది క్రైస్తవులతో సహా కోట్ల కొలది జనులు తప్పైన ఒక ఆత్మను విసుగు చెందుట, కోపగించుకొనుట మొదలగునవి కలిగియుండుట అశుద్ధ హృదయము యొక్క ఫలితమేనను వాస్తవమును ఎరగకపోవుట ఎంత విచారకరమైన సంగతి! ఒకరి హృదయము శుద్ధమైనదిగా ఉన్న యెడల అతని ఆత్మ సవ్యమైనదిగా యుండును. ప్రియ స్నేహితుడా, నీ యొక్క చేదైన శోధనల నుండి బయటపడు ఒక మార్గమును నీవు వెదుకుచున్నావా? వాటన్నిటినీ దేవుడు మధురమైన మరియు దీవెనకరమైన అనుభవములుగా మార్చవలనని నీవు కోరుచున్నావా?
హృదయమును శుద్ధమైనదిగా ఉంచుకొనుటయే పాలు తేనెలు ప్రవహించు ఆనందభరితమైన జీవితమునకు రహస్యమై ఉన్నది. దయగల దేవా, కనికర స్వరూప, కలుగజేయుము నాలో పవిత్ర హృదయం హృదయమున్ అంతరంగములో స్థిరమైన మనసు నిమ్ము. శ్రమల మార్గములలో వెలుచున్నప్పుడు పాపమును విడిచి విశ్రమించినట్లు ఆ మనస్సు పొంద కృపనీయుమయ్యా దేవా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.